ఏమే దీన్ని కొట్టం ఎందుకు చెప్పట్లు?
ఆడికి ఫాన్స్ ఉన్నారు కొట్టారు, మీకు లేరు కొట్టరు. కూర్చుని తినండి.
ఎంబీఏలో సీట్ వచ్చింది, మరి ఎందుకు వదిలేసావు?
సూపర్ కాలేజ్ సార్.
డేయ్ అయిపోయిందిరా నీ పని, మొత్తం సెట్ చేసేసా.
సెట్ ఏంటి?
వాడి స్కాలర్షిప్ క్యాన్సిల్ చేయించి దానికి సీట్ అడగడం ఏంటండి?
వాడిదే ఉంది మగాదవ, ఎలాగోలా బతికేస్తాడులే. ఏంట్రా చూస్తున్నావు? రే ఒకటి చెప్పనా, పదిసార్లు నైంటీస్లో అవుట్ అయినా నంబర్ ఆఫ్ సెంచురీస్లో సున్నానే వేస్తారు. నీ బతుకు అంతే, చేతి ముద్ద నోటికి వెళ్ళదు. చెప్పాను కదరా, కొన్ని జాతకాలు అలాగే తగలెడతాయి మరి. Very bad.
ఈ విషాదానికి అంతమనేదే లేదా Bantu?
Too heavy sir.
Yeah
మ్యూజికల్గా ఏమైనా ట్రై చేద్దామా? కొంచెం రిలీఫ్ ఉంటుంది.
డెఫినెట్లీ.
రే ఈ టేబుల్ ఈ ల్యాంప్ ఇవన్నీ చెల్లెలకి ఇచ్చే, పాపం కాలేజ్కి వచ్చింది చదువుకుంటుంది, వాడుకోమను. చాలేరా పిచ్చేదవా, ప్రతి చిన్నదానికి ఇమోషనల్ అయిపోతాడు ఈడు. చాలేరా వదులు.
వద్దు నాన్న, ఇక్కడ ఉంటేనే సేఫ్, దూరంగా ఉంటే కొట్టేస్తాను.
బంటు, ఈ కథంతా వినిన తర్వాత మీ నాన్న చంపేసి జైలుకి వెళ్ళాలనిపించింది.
అయ్యో,
కానీ అది రిస్క్. నిన్ను అడాప్ట్ చేసుకొని అబ్రాడ్ పంపిద్దాం అనుకున్నాను, అది కాస్ట్లీ. ఈ పై రెండు నేను చేయలేకపోయాను కాబట్టి కనీసం నీకు ఈ ఉద్యోగం ఇప్పిస్తున్నాను.
Thank you sir.
దా నాన్న దా, సంతకం పెట్టు. దెబ్బకి దరిద్రం తీరిపోవాలి.
Yes sir.
Sir, Shekhar sir వచ్చారు.
అది టైమింగ్ అంటే. ఇగో ఆయన మా ఇచ్చారు, ఒకసారి వెళ్ళి ఆయనతో అవుననిపించేసుకో.
ఇదే ఫ్లోలో కొట్టేస్తాను సార్. సార్ హే,
ఏమైంది? నువ్వు జాబే కొట్టావనుకున్నాను, ఏకంగా హెచ్ఆర్ని కూడా కొట్టావని నాకు ఇప్పుడే తెలిసింది.
What to do sir?
ఇలాంటి టైంలోనే నువ్వు నీ క్యారెక్టర్, ఇంటిగ్రిటీ, ఇండివిజువాలిటీ అన్నీ పక్కబెట్టి వెళ్ళి సారీ చెప్పిరాపో.
Reddy garu. Shekhar sir, hello sir, good to see you sir.
నువ్వేంటి ఇక్కడ?
Sir please sir, నేను పొద్దున కొట్టాను మనసులో ఏం పెట్టుకో సార్, ప్లీజ్ సార్.
బయటికి వెళ్ళి ముందు.
మీ కాలు పట్టుకుంటాను సార్, మీ కాలు పట్టుకుని మరీ అడుగుతున్నాను సార్, ప్లీజ్ సార్, మనసులో ఏం పెట్టుకో సార్, ప్లీజ్ సార్, నాకు జాబ్ చేయాలని ఇచ్చేయండి sir, please sir, please sir.
ఇత్తలేరా బాబు, వాంతి వస్తుంది, తిప్పు ముందు.
తీరా తిప్పాక మాట తప్పరు కదా.
తప్ప నువ్వు వదలరా బాబు.
Thank you sir, thank you sir. ఇక్కడ ఇక్కడ సార్, ఇక్కడ, ఇటు, ఇక్కడ, ఇక్కడ, అంతే సార్, అంతే సార్.
ఏ పెట్టేశాడు ఎలాగా?
మీరు చెప్పినట్టే ఆయన కాలు పట్టుకున్నాను, నా చేయి పట్టుకున్నాడు.
మరి ఆయన? నేను వాడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాను, కిందికి వెళ్ళిపో, నేను వచ్చి జాయిన్ అవుతా.
See you sir.
బాగా గట్టి కొట్టాడండి.
గుట్టతోనే కొట్టాడు రెడ్డి, కానీ గు అన్ను గుండెలు పగిలేలా కొట్టాడు రెడ్డి.
సార్ మీరెంతైనా చెప్పండి సార్, ఆడికి ఈగో లేదు, అందుకే మీ కాళ్ళు పట్టుకున్నాడు వచ్చి.
మరి నాకు
బుద్ధి లేదు, అందుకే చెల్లి చున్నీ పట్టుకున్నారు.
నేను లాగడం ఏంటి రెడ్డి? బై మిస్టేక్ చేయిదే గో బై మిస్టేక్ చేయదగిలే అలా జరిగిపోయింది అంతే.
ఆగిచ్చేయలేకపోయారా?
ఆగితే గొడవ అవుతుందేమోనని.
ఆకపోతే ఇంత అయింది మరి.
ఏంటి ప్రొడక్షన్ ఆగిపోయింది?
స్టాక్ లేదు సార్.
తెప్పించండి.
సార్ డబ్బులు కట్టలేదని డిస్ట్రిబ్యూషన్ ఆపేశారు సార్.
ఏ బ్యాంక్ ఫోన్ చేసి కట్టండి అయ్యా.
అంటే ఇప్పటికే ఓడీ చాలా ఎక్కువగా ఉందని.
ఓ, నేను మాట్లాడతాను.
అలాగే sir.
I'll speak to them.
Okay sir.
Morning. I said morning.
Good morning.
A floor?
మీరే నొక్కారు?
తొమ్మిది.
నాది అదే.
Pack your bags.
అదే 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 అదే.
ఎప్పుడు చూడలేదు.
నిన్నే జాయిన్ అయ్యా.
నిన్న?
నిన్నే.
మీ బాస్ని చూసారా?
పెద్ద రాలేదుగా.
All the best.
Best best best, ఇదే బెస్ట్. ఇటు కూడా బాగుంది. ఇప్పుడే ఒక అమ్మాయిని చూసాను సార్, అమ్మ మెంటల్ ఎక్కిపోయింది. రెడ్డి గారు రిసెప్షనిస్టా?
అదంత బాగుంటే నేను ఇక్కడెందుకు ఉంటానయ్యా? ఒకసారి వెళ్ళి బాస్ గుడ్ మార్నింగ్ చెప్పొచ్చాను నాన్న.
ఓ బాస్ వచ్చారా?
ఆ తర్వాత మనం రిలాక్స్ అయిపోదాం.
ఫుల్గా ఇంప్రెస్ చేసుకొచ్చేస్తాను.
డెఫినెట్లీ.
Hello sir.
హా.
ఈసారి ఏమైంది
హే, నువ్వు లిఫ్టే ఎక్కావనుకున్నాను, ఏకంగా మేడంనే ఎక్కే.
సార్?
సార్
అన్నో నొక్కేద్దాం అనుకున్నావా?
బా ఏం చేద్దాం రెడ్డి గారు,
బంటూ బంటూ బంటూ, నీకు నిన్న ఇలాగే ఒక ప్రాబ్లం వచ్చింది, దానికి ఒక సొల్యూషన్ ఇచ్చాను, నీకు వర్కౌట్ కూడా అయింది.
కాలు పట్టుకోవటమా?
Any other alternatives?
Best option sir.
So get going my man.
Okay sir.
ఏ ఏ Reddy, అతని కాళ్ళు కామన్గా పట్టుకోడా, కన్వీనియంట్గా తిప్పి పట్టుకుంటాడు.
Bantu cute రా.
Bantu Bantu cute ఏంటి మేడం, దరిద్రంగా ఉంటాను. ఇందాక లెఫ్ట్లో ఓ
బాబు, పైకి పైకి చూడు.
కష్టంగా ఉంది మేడం.
నువ్వు నా కింద పనిచేస్తున్నావు.
అదే మీ కింద పనిచేయడం చాలా ఆనందంగా ఉంది madam.
I'm your boss.
Cabin మారింది కానీ కాళ్ళు మారలేదు కదండి.
ఆహా,
నిజం నా నిజం మేడం.
సాడిజం నా మేనరిజం బంటు.
ఏంటది? ఇక్కడికి హాలిడేకి వస్తారా? వండుకోకుండా తినేయచ్చానేమో.
I love you baby.
I love you too baby.
I love you to death.
I love you more.
Hello గురుగారు, ఏమండి కొంచెం వేరే ఏదైనా మాట్లాడుకోరా, బోర్ కొడుతుంది.
బేబీ.
ఏంటి ఏంటి మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారేంటి?
Baby wait.
ఎంతసేపు అదేనా?
హలో ఎవరు?
మేడం. నేను మేడం.
నేనంటే?
అదే లిఫ్ట్లో మీ కాలు చూసానని కక్ష కట్టి కచ్చి పంపించారు కదా. బంటు మూడు రోజులుగా మనిషి అనేవాడు లేడు. వచ్చిన ఇద్దరు లవ్ you తప్ప వేరే టాపిక్ కూడా లేదు. అయ్యో బాబా, వీడెవడో గుడారా లేపేస్తున్నాడు మేడం. రైట్, అసలు ఈ ఎండ నేను తట్టుకోలేకపోతున్నాను, ఏదో ఒకటి చేయండి మేడం ప్లీజ్.
ఏదో ఒకటా? ఓకే, నేను చేస్తాను.
పిసికేకరా రే.
Hey, see that? Let's go there. Nice view.
A madam madam madam, ఆగండి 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 ఆగండి. అది లోయ, పడిపోతారు. నేను ఇది కడతాను, పట్టుకుని దిగండి.
ఓకే.
ఆయన కాదు, తాడిని.
Okay, let's go.
Ooh, he's dancing so nice.
Yes yes yes, record it, record it.
Wow, he's a good dancer. His dance moves are so nice.
Very nice.
Wow. Hey, don't stop, don't stop.
Hey, don't stop, don't stop, don't stop.
Keep dancing. That's such a nice move.
Madam.
ఎవరు?
నేను మేడం. నేను వణుకుతూ ఉంటే డ్యాన్స్ అనుకుంటున్నారు, వీడియోలు పెట్టి వైరల్ చేస్తున్నారు మేడం. మన ఆఫీస్లోనే ఏదో ఒక మూల కూర్చోబెట్టాను మేడం, మీ కాళ్ళ దగ్గరే పడుంటాను.
ఈ కాళ్ళ ఫ్యాంటసీ ఏంటయ్యా?
నేను ఆ సెన్స్లో అనలేదు మేడం, మీకు దండం పెడతాను ప్లీజ్.
సులోచన, సులోచన, పడుకున్నావా? మంచిది, పడుకో. నెలకు రెండు చొప్పున ఏడాదికి ఇరవై నాలుగు, పాతికేళ్ళుగా ఆరు వందల యాపిల్స్ తెచ్చాను. ఏం లాభం? నీకు స్పృహ లేదు, తినవు. నాకు షుగర్ ఉంది, తినలేను. దానికి తోడు ఈ కాలొకటి.
ఆ రోజు హాస్పిటల్లో బిడ్డ కోసం మన ఇద్దరు కొట్టుకున్నప్పుడు కాలు పట్టేసింది కదా, అది వాడితో అలా పెరిగి పెరిగి ఇదిగో ఇలా కుంటి వాల్మీకి ఇలా తిరుగుతున్నాను. నీకేముందిలే, శుభ్రంగా కదలకుండా పడుకున్నావు కోమాలో. నా కొడుకు పుట్టినరోజున పడ్డావనే కదా ఇన్నేళ్ళు కోమాలో ఉన్నా రామచంద్ర నీకు ట్రీట్మెంట్ చేయిస్తున్నాడు. కాబట్టి నువ్వేదో దారుణం చేసావని బాధపడిపోకు. ఎన్నాళ్ళు ఈ వెధవ శరీరం. తెలుగా
എന്താ?
మలయాళం పట్టుకుని వేలాడతావు. వదిలి నా మాట విని సుఖంగా చచ్చిపో చెప్తా.
బీపీ చెక్ చేశారా? నర్స్ ఏది? రిపోర్ట్స్ ఎక్కడా? తొందరగా తీసుకురండి. ఆక్సిజన్ పెట్టండి.